కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలోని శ్రీశక్తి భవన కార్యాలయంలో ఏపీడబ్ల్యూజే నూతన కమిటీని ఎన్నిక చేశారు. ఈ కార్యక్రమానికి జిల్లా, తాలూకా నాయకులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. నూతన కమిటీలో గడ్డం ఈరన్న గౌరవ అధ్యక్షులుగా, షబ్బీర్ మండల అధ్యక్షులుగా, ప్రదీప్ కుమార్ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యారు. జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి ఐక్యంగా పనిచేయాలని నాయకులు పిలుపునిచ్చారు.
నూతన అధ్యక్షులుగా రాబోతున్నారు. ఆ అధ్యక్షుల వారికి ప్రత్యేకంగా తెలియజేయడం అంటే ఖచ్చితంగా 3 నెలలకు ఒకసారి సమావేశం పెట్టండి. ఆ సమావేశానికి నియోజకవర్గ అధ్యక్షులు పిలిచండి. మళ్ళీ అదేవిధంగా నియోజకవర్గ కమిటీలు ఉన్నటువంటి బాధ్యులు పిలిచండి. ఇక్కడ 3 నెలలు మీరు ఏం చేసినారు ఏమన్నది ఒక రిపోర్ట్ ఉంటుంది. ఆ రిపోర్ట్ని మీరు ఆ రోజు చర్చించుకుని ఉంటే బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి అదేవిధంగా ఈ 3 సంవత్సరాల కాలంలో కోసిగి, మరి అదేవిధంగా మన తాలూకా ఉపాధ్యక్షులు శ్రీరామ్ ఉన్నాడు, తాలూకా మండల కార్యదర్శి ప్రధాన కార్యదర్శి ప్రదీప్ అని ఉన్నాడు, వీళ్ళందరూ ఉన్నారు. ఈ 3 ఏళ్ల కాలంలో జిల్లా పిలుపు, నియోజకవర్గ స్థాయి పిలుపు, ఏ ప్రోగ్రామ్ చేయాలన్నా కార్యక్రమాలు అయితే సక్సెస్ అవుతున్నాయి. కార్యక్రమాలు ఇంపార్టెంట్ కదా. ఆ రోజు.
దేశంలో రాష్ట్ర జిల్లా కమిటీ ఆదేశాల మేరకు కొత్త కమిటీలు, మండల కమిటీలు ఏర్పాటు చేయాలని మొన్న జిల్లా కమిటీ సమావేశంలో నేను, చాందు హాజరయ్యాము. ఆ సమావేశంలో వారు ఇప్పటికే గట్టిగా పిలిపించారు. గత నెలలో పూర్తి కావాల్సినటివి ఆ డిసెంబర్ మాసము అందరికీ కొన్ని పండగలు, కొత్త సంవత్సరము, మరి గత ఏడాది జరగాల్సిండేది ఈ ఏడాది ఫస్ట్ వీక్లోనే ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టాలని అనుకున్నాం. నిన్న కోసిగి కౌతాళంలో మండల కమిటీ పూర్తయింది. ఈరోజు కోసిగిలో జరగడం, రేపు పెద్దకడబూరులో, ఎల్లుండి తాలూకా కమిటీ, మండల కమిటీ మంత్రాలయంలో ఉండలాగిన నిర్ణయం తీసుకున్నాం. మరి ఈ యొక్క మన సమస్యలు కొంతమంది కొన్ని కొన్ని రకాలుగా చెప్పారు.